For this gathering present here. As we all know, today we are gathered here for National Lok Adalat, which is this third Lok Adalat of this annual year, 2024. I am very happy to announce that with the cooperation of police, public prosecutors, advocates, litigants, media, and all the staff, we are able to cross last time number of settlement of cases in Lok Adalat. The media is also have done excellent work in circulating message to the public about the usage and benefit of utilizing the Lok Adalat. At present, with the guidance of Honorable Chairman Madam, District Legal Service Authority, there are 4 benches formed today at Sircilla and 1 bench at Vemulawada. We are taking all possible steps for settling more number of cases in Lok Adalat. Our Honorable Chairman Madam has also monitored each day the status report of disposal of cases which were settling in Lok Adalat and gave necessary advice in need either online or physically so that more number of cases are settled in Lok Adalat. District Legal Service Authority Sircilla, under the aegis of National Legal Service Authority and Telangana State Legal Service Authority, have taken all possible steps by conducting meeting with all.
మూడవ జాతీయ లోక్ అదాలత్ ఈరోజు జరుపుకుంటున్నాము. ప్రతి సంవత్సరము అంటే ప్రతి 3 నెలలకు ఒకసారి ఈ జాతీయ లోక్ అదాలత్ అనేది జరుగుతుంది. ఈ లోక్ అదాలత్లో అన్ని రకాల క్రిమినల్, కాంపౌండబుల్ క్రిమినల్ కేసెస్, రాజీ పడదగ్గ క్రిమినల్ కేసెస్, అదేవిధంగా అన్ని రకాల సివిల్ కేసెస్, అదేవిధంగా భార్యాభర్తల కేసులు, మెయింటెనెన్స్ కేసులు, మోటార్ వెహికల్ కేసులు, అన్ని రకాల కేసులు ఇక్కడ సెటిల్ అవుతాయి. అదేవిధంగా బ్యాంక్ కేసులు, బ్యాంక్లో కూడా మీరు లోన్ తీసుకొని ఉంటే ఆ వన్ టైం సెటిల్మెంట్ కేసులు అన్నీ కూడా ఇక్కడ సెటిల్ అవుతాయి, పిఎల్సీలు సెటిల్ అవుతాయి. ఇక్కడ ప్రతి 3 నెలలకు ఒకసారి జరిగే ఈ లోక్ అదాలత్లో మీరు కనుక కేసులు సెటిల్ చేసేసుకుంటే మీకు మళ్ళీ దీనిపైన అప్పీల్ ఉండదు. అదేవిధంగా మీరు సివిల్ కేసెస్ కనుక సెటిల్ చేసుకుంటే మీకు కోర్టు ఫీ వాపస్ ఇవ్వబడుతుంది. సో అది కాకుండా క్రిమినల్ కేసెస్లో చిన్న చిన్న తగాదాలు, భూ తగాదాలు, గట్టు పంచాయతీలు, వీటన్నిటికి సంబంధించి సాధారణంగా కేసులు ఉంటా ఉంటాయి. క్రిమినల్ ఉంటాయి, సివిల్ ఉంటాయి. నేను రాజన్న సిరిసిల్ల జిల్లా ప్రజలందరికీ, ఇక్కడ ఉన్న కక్షిదారులందరికీ నేను ఇచ్చే అడ్వైజ్ ఏంటంటే, ఇలాంటి చిన్న చిన్న తగాదాలన్నీ కూడా మీరు ఇంకా మీ సమయము, మీ డబ్బులు వృధా చేసుకోకుండా ఈ లోక్ అదాలత్లో సెటిల్ చేసేసుకొని మీరు మీ టైంని అదేవిధంగా మీ డబ్బుని ఆదా చేసుకుంటారని చెప్పేసి, తద్వారా మీరు ఏంటంటే ఇంకా మళ్ళీ కోర్టుల చుట్టూ తిరిగే పని ఉండదు. ఒకసారి సెటిల్ చేసుకున్న కేసులు మళ్ళీ తెరవబడవు, అవి వాటి మీద అప్పీల్ ఉండదు. సో మీరందరూ కూడా ఈ విషయాన్ని అర్థం చేసుకుని ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటారని చెప్పేసి నేను అందరినీ కోరుతున్నాను. అదేవిధంగా మన సెక్రటరీ గారు చెప్పినట్టు మనం ఇప్పటి వరకు కూడా పోయినసారి కంటే ఎక్కువ కేసులు సెటిల్ చేసాము. ఇప్పుడు వరకు అయిన నంబర్ ఎక్కువ ఉంది లాస్ట్ టైం. సో ఇదేంటంటే ప్రజల్లో ఉన్న అవగాహనని తెలుపుతుంది. సో మన రాజన్న సిరిసిల్ల జిల్లా న్యాయ సేవాధికార సంస్థ తరపున మనం చేస్తున్న ఈ రకమైన ప్రజల్లో అవేర్నెస్ని ఏదైతే పెంచుతున్నామో దాని మూలంగా ఈరోజు మన కేసులు అనేవి సెటిల్మెంట్ ఎక్కువగా అవుతున్నాయని చెప్పేసి నేను భావిస్తూ ఉన్నాను. ఈ విషయంలో నేను రాజన్న సిరిసిల్ల జిల్లాకి సంబంధించిన అందరూ కక్షిదారులు ఎవరైతే సెటిల్మెంట్ చేసుకుంటున్నారో వాళ్ళందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా అడ్వకేట్లు, పోలీసులు, అదేవిధంగా ప్రెస్, వీరందరి సహకారంతో మనం ఈరోజు నేషనల్ లోక్ అదాలత్ జరుపుకుంటున్నాము. మీరు ఎప్పుడూ కూడా ఇది 3 నెలలకు ఒకసారి వస్తుంది లోక్ అదాలత్ అని ఉండదు, ప్రతిరోజు లోక్ అదాలత్ జరుగుతుంది. సో మీరు ఎలాంటి క్రిమినల్ సివిల్ కేసులు ఉన్నా మీరు సెటిల్ చేసుకోవాలనుకుంటే ఎప్పుడైనా సెటిల్ చేసుకోవచ్చు. అది ఒకటి అందరికీ మీరు ఇంకా తెలియజెప్పాలి, మీరు తెలిసిన వాళ్ళు వేరే వాళ్ళకి చెప్పాలి. ఈ కోర్టుల చుట్టూ తిరిగి మీ సమయాన్ని వృధా చేసుకోవడం తగ్గించుకొని మీ కేసుల్ని సెటిల్ చేసుకుంటారని చెప్పేసి నేను అందరినీ కోరుతా ఉన్నాను. అందరికీ thank you.